హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ అరిసెలు అండి. సంక్రాంతి అంటే గుర్తొచ్చేదే అరిసెలు కదండి. అరిసెలు మనం కంపల్సరీ చేసుకోవాలి ఈ ఫెస్టివల్కి. దీన్ని చూడండి, పక్కా కొలతలతో చెప్తున్నాను. చాలా సాఫ్ట్గా పొరలు పొరలుగా చాలా బాగా వచ్చాయండి. సాఫ్ట్గా వచ్చాయి, బాగా పొంగాయి కూడాను. పక్కా కొలతలతో చేస్తే మనం పాకం కూడా కరెక్ట్గా ఉండాలండి. అరిసెలు బాగుండాలంటే పాకం అనేది కరెక్ట్గా ఉండాలి, పిండి కూడా కరెక్ట్గా ఉండాలండి. చూడండి, ఈరోజు మనం నేర్చుకుందాము. దీనికోసం ముందుగా నేను 1.5 కేజీ బియ్యం తీసుకున్నానండి. బియ్యం తీసుకొని ఇప్పుడు దీన్ని వాటర్ పోసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ పాటు బాగా వాష్ చేసుకోవాలి బియ్యాన్ని. బియ్యం కూడా ఎంత బాగుంటే అంత టేస్టీగా ఉంటాయండి, బాగా వస్తాయి అరిసెలు అనేవి. చూడండి, వీటిని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పైకల్లా వాటర్ పోసేసుకొని రాత్రి నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. మార్నింగు 10 ఆ టైంలో మనం తీసేసుకోవచ్చు. తీసేసుకుని ఇలాగా జల్లెడ గిన్నెలోకి వడగట్టుకొని ఇలాగ వాటర్ అన్ని పోయిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం మిషన్ ఉంది కదండి, పిండి మిషన్కి వెళ్ళి పిండి ఆడించుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకున్నాం పెద్దది. ఇందులో నేను ఇప్పుడు కేజీ బెల్లం వేసానండి. కేజీ బెల్లం వేసి వాటర్ పోసుకున్నాను. ఒక 2-3 గ్లాసులు వాటర్ పోసుకొని ఇలాగా కరిగేంత వరకు ఉంచాలి. పిండి పాకం వచ్చే లోపల మనం పిండి జల్లించుకోవాలండి. జల్లించుకుంటే అరిసెలు బాగా వస్తాయి, బాగా పొంగుతాయి. చూడండి, పాకం వచ్చిన తర్వాత నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు ఇలాచీ పొడి వేసుకోండి. చూడండి, పాకం మనం టెస్ట్ చేసుకోవడానికి ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ ఇలాగా వాటర్ పోసుకుని చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి పాకం అనేది. ఈ విధంగా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆపేసి కొద్ది కొద్దిగా పిండి పోసుకుంటూ గెరిటతో మనం బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇలా చేస్తే. అరిసెలు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరండి, అంత ఇష్టంగా తినేస్తారు కదా. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకున్నాం. ఈ విధంగా ఉండాలి. లాస్ట్లో కొద్దిగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనం పిండి అనేది ఆరకుండా మూత పెట్టి ఉంచాలి. కొద్దిగా మనకి ఎంత కావాలో అంత పిండి ఒక ప్లేట్లోకి తీసుకొని చిన్నగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక పాలిథిన్ పేపర్ తీసుకొని దానికి ఆయిల్ రాసి ఇప్పుడు ఒక బాల్ ఒకటి మనం బాల్స్లో తయారు చేసుకున్నాం కదా, అది తీసుకొని ఇలాగ తట్టుకోవాలి.
మరి పల్చగా ఉండకూడదు, అటని మందంగా ఉండకూడదు అండి, మీడియంగా ఉండాలి అరిసె అనేది. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా తట్టుకొని ఇప్పుడు కాగిన ఆయిల్లో వేసేసుకున్నాము. వెంటనే కదపకండి, అదే పైకి వచ్చేస్తుంది. చాలా బాగా పొంగాయండి. పాకం అనేది కరెక్ట్గా సరిపోయింది. నేను చెప్పిన పద్ధతిని ఫాలో అయిపోండి. మీరు ఈ సంక్రాంతికి ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా కూడా అయిపోతాయండి. చూడండి, ఈ గోల్డెన్ కలర్ ఇలా వచ్చిన తర్వాత మనం తీసేసి, ఇది అరిసెలు ఒత్తుకునే పీట అండి. ఇది ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఒత్తినప్పుడు ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. బాగా ప్రెస్ చేస్తే ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దీన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే అన్నీ ఈ విధంగానే చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు కొత్తగా నేను పూరీ మిషన్లో చేస్తున్నాను. చూడండి, పూరీ మిషన్లో చేస్తే మనకు సైజు ఒకటిగా వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. పూరీ మిషన్లో కూడా అరిసెలు అనేవి చేతిలో తట్టకుండా ఈజీగా పూరీ మిషన్లో చేస్తే చాలా బాగా వచ్చాయండి. చూడండి, ఈ విధంగా మనం పూరీ మిషన్తో కూడా చేసుకొని వేసుకున్నాము. వేసుకొని ఒక సైడు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. అరిసెలు అనేవి తొందరగానే ఫ్రై అయిపోతాయండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మనకి అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతే అరిసె అనేది బాగా పొంగి బాగా స్మూత్గా చాలా బాగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసి పైన పిడి ఉండాలండి, పిడి పోయింది కాబట్టి నేను చేతితో ప్రెస్ చేస్తున్నాను. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన అరిసెలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ సంక్రాంతికి ఇలా చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe my channel friends.